పచ్చ గోర్మాటి జాతిని పట్టించేవాళ్ళు కూణు ఏక్ మంత్రి చేయి కనీసం చదువుకుని ఎమ్మెల్యేలు వాతే కరే సకేని ఎస్టీ మధ్య కణాగా గన్ కేరతో అసలు తమన్ కాడ తమన్ అసలు వాత్ కూ ఐక్లాగో అసలు హమ్ కేలేరే కోని హమ్ కే కోని హమ్ ప్రభుత్వమే చదువుకున్న నాయకులను మాలం కా తమన్ మాలం కనిసే హోటో రిటర్న్ కేలా తప్ప అసలు గోర్మాటి జాతేన్ అత్ర అధ్వానంగా కునిసి ప్రభుత్వం అబ్బేలు కూర్చొని 10 ఆంగబి కాంగ్రెస్ పార్టీ పరిపాలన రపణ ధన్నాబి హను వేతి కొని. దయచేసి ఆలోచన కరో భ్యా. గోర్మాటి తాండాలేమా ఆజన ఆదివాసుల సంఘాలు సే ఏక్ వేరేచ, ఆజన కోయ గోండు ఎరుకుల చెంచు సే ఏక్ వేరేచ, సే ఏక్ వేన్ వేతాని ఓ ధర్నాలు రాసరోకులు తాండో గామ్ ప్రతి గూడెం కదలు రీచ. ఆజన తాండేమ ఓయి చైతన్యం అవును, తాండేమ ఊబి అవును. గోర్మాటి సంఘాలు కేరచు ఏ ప్రభుత్వం కాయం కాయం దీనికో అప్పుడైనా హామీలు ఓ హామీలను మునాగలేని చాలోతాం. ఈ హామీలు కస నెరవేర్చరి కొని కనన్ కేను. దయచేసి గోర్మాటి జాతేన భాయ్ అన్యాయం కరాగని దేకతో ప్రభుత్వాలు నేలమట్టం ఖచ్చితంగా వచ్చకన్ కేతోయో. ఈ హామీలు ఖచ్చితంగా నెరవేర్చలేవు. ప్రతి ఒక్క హామీ మా తాండ తాండ దాని ఈ హామీలు ఆరిచక ఆరికొని కనిపి పూచన్ మా మాలం కర్లంతే మేము దిగాడవచ్చు కని కేతోయో. రామ్ రామ్.